హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు, ఇవాళ సోమవారం. సోమవారం ముందుగా కొత్త ఎరవెల్స్ వచ్చేసి లక్ష ఏడు వేలు వచ్చినాయండి. ఏదైనా లక్ష పదివేలు వేసుకోండి. మార్కెట్ కొద్దిగా స్లో చేశారండి. ఏదైనా స్లోయే మార్కెట్, స్లోనే మార్కెట్. చివరి దాకా చూడండి, అన్ని రకాలు చెబుతాను. రిక్వెస్ట్ అండి, ఏ రోజు మార్కెట్ ఆ రోజు నేను చెబుతున్నాను. పోయిన వారం మార్కెట్ ఈరోజు లేదంటే నన్ను అడగొద్దండి, మనం జరిగిందే చెబుతాం కాబట్టి రిక్వెస్ట్ అండి, మనం ఏ రోజు మార్కెట్ ఆ రోజే చూడండి ప్లీజ్. చివరిదాకా చూడండి, లైక్ చేయండి, అన్ని రకాలు చెబుతాను. ముందుగా మనం కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుందామండి. కర్నూలు డీడీలు వచ్చేసి ఇవాళ ఎక్కువ పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు జరిగినాయండి. చల్లదనాలు కానీ కొద్ది మీడియం బెస్ట్ రకాలైన ఆరదలున్న పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు దాకా అయినాయండి. ఇక బెస్ట్లు ఉంటే పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు అంతేనండి నాకు తెలిసి బెస్ట్లు. Top original D D super deluxe బాగా బద్దలు బద్దల్లాగుంటే పదహారు వేలు వేశారండి. మరి మచ్చుల్లో ఏం చేస్తారనేది నాకు తెలియదండి, ఉన్నది ఉన్నది మీకు చెబుతున్నాను, సారీ. ఇంకా వన్ జీరో ఎయిట్ వన్ కూడా అదే రేట్ జరిగిందండి. ఎక్కువ పద్నాలుగు వేలు, పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలే చూశానండి. పదహారు వేలు అయితే నేను చూడలేదు. తర్వాత సువర్ణ బ్యాడిగి ఒక్కటే మన మన కౌంటర్ సేల్స్ వాళ్ళు పదహారు వేలు వేశారు. అది కూడా ఎక్కువ పద్నాలుగు పదిహేను వేలు జరిగింది. ఒక కౌంటర్ సేల్స్ వాళ్ళే పదహారు వేలు వేశారు, ఒరిజినల్ ఒరిజినల్ అనమాట. తర్వాత త్రీ ఫోర్ వన్ గురించి మాట్లాడుకుంటే సైజ్ తక్కువ రకాలు మీకు వీడియోలు పెడతాను చూడండి. పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల దాకా చల్లదనాలు, లైట్ చల్లదనాలు, సైజ్ తక్కువ రకాలు, కా రంగులు బాగుంటాయి, మచ్చకాయలు లేకుండా. ఇక మీడియం బెస్ట్ ఉంటే పద్నాలుగు వేలు చూశాను. బెస్ట్ పదిహేను వేలు నుంచి పదహారు వేలు, డీలక్స్ ఉంటే పదిహేడు వేలు, సూపర్ డీలక్స్ ఉంటే ఒరిజినల్ త్రీ ఫోర్ వన్ పదిహేడు వేల ఐదు వందలు చూశానండి. మీకు వీడియో పెడతాను చూడండి. దాని తర్వాత కుబేరా కానీ టూ సెవెన్ త్రీలు కానీ బాగా డౌన్గా ఉందండి మార్కెట్, పెద్దగా సేల్ లేదు. అందరూ పన్నెండు వేలు అడిగారు, పన్నెండు వేలు పదమూడు వేలు అడుగుతున్నారు, కాబట్టి సేల్ అవ్వలేదండి. లైట్ కలర్ ఉంటే పోవట్లేదండి, ఏదైనా డార్క్ కలర్ ఉన్నా పోతున్నాయి కానీ పదమూడు వేలు పద్నాలుగు వేలు అయినా పదమూడు వేలు పన్నెండు వేలు పదమూడు వేలు పద్నాలుగు వేలు అయినా ఆరుదలు ఉంటే లైట్ కలర్ కాకుండా డార్క్ కలర్ ఉంటే పోతున్నాయి కానీ లైట్ కలర్ ఉంటే అసలు టూ సెవెన్ త్రీ కానీ కుబేరా కానీ అసలు సేల్ అవ్వట్లేదండి, వాస్తవం చెబుతున్నాను నేను. తర్వాత నంబర్ ఫైవ్ కనబడ్డాయండి ఎక్కడెక్కడ. మీడియం బెస్ట్ రకాలు పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, బెస్ట్ ఉంటే పదహారు వేలు, డీలక్స్ పదిహేడు వేలు అన్నారు, నేను చూ చూశాను, మీకు వీడియో పెడతాను. తర్వాత బంగారం కనబడుతున్నాయండి పదివేలు నుంచి పదమూడు వేలు, బెస్ట్లు పదిహేను వేలు చూశానండి. డీలక్స్ అయితే పదిహేడు వేలు ఇవాళ కూడా అయింది. ఒరిజినల్ సూపర్ డీలక్స్ ఫుల్ ఆర్దలు ఉంటే బంగారం పదిహేడు వేలు వేశారు. కౌంటర్ సేల్స్ వాళ్ళు లోకల్ బేరగాళ్ళు కొంటున్నారండి. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా బ్యాడిగ్లు స్లో చేశారు. పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు చల్లదనాలు, పద్నాలుగు వేలు పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు ఆరుదలు ఉంటే బెస్ట్లు వేశారు. పద్నాలుగు వేల ఐదు వందలు ఒకటి రెండు చోట్ల వేశారండి డీలక్స్ ఉంటే సింజెంటా బ్యాడిగి డబల్ ఫైవ్ త్రీ వన్. కా త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగ్లు వచ్చేసి ఎక్కువ క్రాసింగ్ రకాలే కనబడుతున్నాయి నాకైతే, ఏదన్నా కానీ.
క్రాసింగ్ రకాలు మనకు తొడియాలు తీయడానికి డీసీకి పనికి వస్తాయి. తొడియాల వాళ్ళు ఎక్స్పోర్ట్ వాళ్ళకి ఎక్స్పోర్ట్ వాళ్ళకి పనికొస్తేనే పద్నాలుగు వేలు నుంచి పదహారు వేలు. ఒరిజినల్ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అయితే పదిహేడు వేలు నుంచి పద్దెనిమిది వేలు చూశానండి, అంతమించి చూడాల. ఇక మీడియాలు కానీ చల్లదనాలు కానీ పదివేలు నుంచి పదమూడు వేలు అండి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి. మీరు చూడండి, మీకు వీడియోలు పెడతాను. పదివేలు నుంచి పదమూడు వేలు ఒరిజినల్ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి. మీడియాలు ఆరదలు ఉంటే చల్లదనాలు ఉంటే పదివేలు, ఆరదలు ఉంటే పన్నెండు వేలు, పదమూడు వేలు. తర్వాత ఆర్మూర్ విషయానికి వస్తే కొత్త ఆర్మూర్ వచ్చేసి బాగా స్లో చేశారండి. ఏదైనా కానీ పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు మీడియం మీడియం బెస్ట్ రకాలుగా ఉంటే బెస్ట్ పదమూడు వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ ఉంటే పద్నాలుగు వేలు వేశారు. ఆర్మూరు సూపర్ డీలక్స్ పద్నాలుగు వేలు టాప్. చల్లదనాలు ఎవరు కొనట్లేదండి ఇవాళ, మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, చల్లదనాలు ఏం కొనట్లా, పోట్ల అసలు చల్లదనాలు. తర్వాత రోమి ట్వంటీ సిక్స్ వచ్చేసి చల్లదనాలు పద్నాలుగు వేలు వేశారు. డ్రై ఉంటే పదిహేను వేలు, డీలక్స్ ఉంటే Romi twenty six original original two two సిక్స్లు, రోమి ట్వంటీ సిక్స్లు ఫుల్ డ్రై ఉంటే పదహారు వేలు అంటండి. నే నేను చూడలేదు, కాకపోతే కొన్న పార్టీని అడిగితే పదహారు వేలు ఒరిజినల్ అన్నారు, చెబుతున్నా. చల్లదనాలు అయితే పద్నాలుగు వేలు వేశారు, నేను చూశాను కాబట్టి చెబుతున్నా. స్పార్కులు షార్కులు కూడా పదమూడు వేలు నుంచి మహా అంటే పదిహేను వేలు అండి. స్పార్కులు షార్కులు పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలే టాపు. షార్కులు స్పార్కులు అది ఆరుదలుండి డీలక్స్లు ఉంటేనే ఉన్న అయ్యే అయ్యే ఆ రేట్లు ఇంకా జరుగుతున్నాయి. ఇక కొన్ని సీడ్ రకాలండి, క్లాసిక్లు కానీ two seven five, two seven nine రకాలు, కొన్ని క్రాసింగ్ రకాలు, సీడ్ రకాలు, క్రాసింగ్ రకాలు. చల్లదనాలు అయితే పోవట్లేదని మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, చల్లదనాలు పళ్ళు దేవాకండి, పోవట్లేదు. ఆరదలు ఉంటే మాత్రం పదివేలు నుంచి పన్నెండు వేలు మీడియాలు, బెస్ట్లు మీడియం బెస్ట్లు ఉంటే పన్నెండు పదమూడు వేలు పద్నాలుగు వేలు మించి బెస్ట్లు కొనట్లా. ఎక్కడన్నా బాగా crossing three four one crossing లాగా ఉంటే పదిహేను వేలు వేస్తున్నారు, బాగా డ్రై సైజులు బాగుంటాయి. సీడ్ రకాలు కొన్ని జరిగింది చెబుతున్నాను మీకు. దాని తర్వాత మీకు మార్కెట్లో ఇక నేను చెప్పే త్రీ థర్టీ ఫోర్లు వస్తున్నాయి. గద్వాల ఏరియా కొద్దిగా బాగుంటున్నాయండి త్రీ థర్టీ ఫోర్లు. పదిహేడు వేలు నుంచి పద్దెనిమిది వేలు మీడియం బెస్ట్లు బెస్ట్లు అండి. డీలక్స్ పంతొమ్మిది వేలు చూశాను, సూపర్ డీలక్స్ ఇరవై వేలు అంటున్నారు కానీ నేను చూడలే. సూపర్ టెన్ చూశానండి ఇవాళ. డీలక్స్ ఇరవై వేలు, సూపర్ డీలక్స్ ఇరవై ఒక్క వెయ్యి చూశాను. మనకు ఈ కౌంటర్ సేల్స్ కొంటున్నారండి వాళ్ళు ఇరవై ఒక్క వెయ్యి. సూపర్గా ఉంది క్వాలిటీ మాత్రం. Original original super ten super deluxe ఇరవై ఒక్క వెయ్యి వేశారు, బాగుంది క్వాలిటీ. ఇక నెక్స్ట్ మనం తేజాల గురించే మాట్లాడుకుందామండి, మిగతా రకాలన్నీ మీకు చెప్తూనే ఉన్నాను. ఇక తేజాల విషయానికి వస్తే ఇవాళ తేజాలు చల్లదనాలు పదహారు వేలు నుంచి పదిహేడు వేలు ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకాస్త డీసీకి తొడియాలకి పనికొస్తే పద్దెనిమిది వేలు వేస్తున్నారు రైతు చల్లదనం అయితే. ఇక రాసులోళ్ళు కూడా అంతే, పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు కొంటున్నారు చల్లదనాలు, లైట్ లైట్ చల్లదనాలు.
ఆరుదలు ఉంటే మీడియాలు పదిహేడు వేలు, మీడియం బెస్ట్లు ఉంటే పద్దెనిమిది వేలు, బెస్ట్లు ఉంటే పంతొమ్మిది వేలు, డీలక్స్ ఇరవై వేలు, సూపర్ డీలక్స్ ఇరవై వేల ఐదు వందలు అయిందండి మచ్చు, నేను చూశాను. సూపర్ డీలక్స్ తేజ కొత్త ఇరవై వేల ఐదు వందలు అయింది, అంత మించి అవ్వలేదండి మార్కెట్లో, స్లోగా ఉంది తేజ, బాగా స్లో చేసేసారు. ఇక తాళగాయల గురించి మాట్లాడుకుంటే ఇవాళ తేతాలు కూడా స్లో చేశారండి. స్పార్కులు షార్కులు క్రాసింగ్ రకాలు అయితే ఎనిమిది వేలు అడుగుతున్నారు, చల్లదనాలు మహా అంటే తొమ్మిది వేలు పోతున్నాయి అవి స్పార్కులు షార్కులు. ఆరదలు ఉంటే తేజ తాలుగా అయితే తొమ్మిది వేలు నుంచి పదివేలు, కలగలుపులు ఉంటే పదకొండు వేలేనండి ఇవాళ మార్కెట్. తేజతాలు కలగలుపులు పదకొండు వేలే, బాగా స్లో చేశారు. ఇక సీడ్ తాలు వచ్చేసి చల్లదనాలు నేను చూడలేదు కానండి, మీడియాలు మాత్రం ఐదు వేలు నుంచి, రంగులు కొద్దిగా బాగుంటే ఆరు వేలు, డీలక్స్ తాలు లాల్కట్ట తాలు ఉంటే ఏడు వేలు, కలగలుపులు అనేది ఎనిమిది వేలు ఏమన్నా ఎరుపులాగుంటే వేస్తారేమండి తాలు సీడ్ తాళ్ళు, త్రీ ఫోర్ వన్ తాలు కానీ, సిన్ని ఆర్మూరు తాలు కానీ, కర్నూలు డీడీఎల్ తాలు కానీ ఏమైనా కానీ ఎనిమిది వేలు కలగలుపులు వేస్తారేమో, అంతమించి లేదండి మార్కెట్. ఆర్మూరు తాలు కూడా ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు వేశారండి, నేను చూశాను. ఇంకా మీకు ఏసీ గురించి అండి, ఏసీ నేను జరిగినే చెబుతాను, అన్నీ నాకు తెలియదు, నేను చూసి నేను చెబుతున్నానండి. ముందుగా తేజాలు వచ్చేసి బెస్ట్లు పదిహేడు వేలు అడుగుతున్నారు, డీలక్స్ పంతొమ్మిది వేలు చూశాను. కానీ తొడియాలు తీయడానికి మాత్రం ఒరిజినల్ తేజ సూపర్ డీలక్స్ రెండు వందలు వేశారండి తొడియాలకి, బాగున్నాయి ఒరిజినల్ టూ తేజాలు అనమాట. తర్వాత త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి చూశాను, డీల బెస్ట్ టూ డీలక్స్, అది కూడా తొడియాలు తీయడానికి ఎక్స్పోర్ట్ వాళ్ళు పంతొమ్మిది పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు చూశాను, ఇరవై వేలు లేదు three double five Byadgi A C original three double five Byadgi నేను చూశాను. తర్వాత త్రీ థర్టీ ఫోర్ బెస్ట్లు చూశాను, పద్దెనిమిది వేలు నుంచి పంతొమ్మిది వేలు డీలక్స్, ఇంకా అంతమించి నేను ఎక్కడ చూడలేదండి. సూపర్ టెన్ నాకు ఏసీ ఎక్కడ కనపడలేదు చెబుతా. తర్వాత ఆర్మూర్లు ఆర్మూర్లు పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు చూశానండి డీలక్స్లు, బెస్ట్ డీలక్స్లు ఏసీ. ఇంకా ఏసీలో మిగతా రకాలు ఏం సేల్ అవ్వలేదండి, ఏం అవ్వలేదు సేల్స్, అంతేనండి మార్కెట్. ఇంకా తాలుగాయలు ఏం పెద్ద నేను ఏసీ చూడలేదండి, ఏమనకు మాకు. త్రీ థర్టీ ఫోర్ తాళ్ళు చూశానండి, రంగులు బాగున్నాయి, ఏడు వేలు నుంచి డీలక్స్ తాళ్ళు ఎనిమిది వేలు చూశాను. సో ఇదండి నేను చూసిన మార్కెట్ రిపోర్ట్. మార్కెట్ అయితే సరుకు ఎక్కువ వచ్చింది, స్లోగానే ఉంది మార్కెట్. మళ్ళీ రేపు మార్కెట్ రిపోర్ట్తో మీ ముందుంటాను. ఎప్పట్లా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, నేను మీ ఆనంద్. బాయ్.